హాయ్ అండి, welcome to our channel. Thumbnail already మీరు చూసే ఉంటారు ఈరోజు వీడియో ఏంటి అనేసి. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి హెయిర్ ఎక్స్టెన్షన్ స్టిక్కర్సు. ఈ స్టిక్కర్స్ వచ్చేసి ఇంతకుముందు నేను వీడియో అయితే చేస్తున్నాను, కానీ అవి చాలా డిఫరెంట్ వాటికి వీటికి అయితే. ఇవైతే చెప్పినాను కదా, చాలా లక్షల్లో ఉంటాయి డబ్బులు. ఇవి తీసుకోవాలంటే బాక్సులు లెక్కన తీసుకుంటారు వీళ్ళని. కానీ ఈమె మామూలుగా ఇంకా వేరే సలూన్ ఎక్కడో కొంచెం కాస్ట్ తక్కువ అమ్ముతా ఉన్నారని మా అక్కడ తెచ్చుకునింది అనమాట ఈ హెయిరు. ఇవి ఏంటంటే ఆమె సాపర్ వెళ్తుందని అప్పటికప్పుడు కావాలనేసి తీసుకొచ్చుకునింది. అవైతే ఆమె హెయిర్లో అతికిచ్చేటప్పుడైతే బాగానే అతికిచ్చేసి పంపించినాం. కానీ మళ్ళీ ఆమె 10 రోజులకే మళ్ళీ రిటర్న్ వచ్చేసింది. రిటర్న్ వచ్చి నాకు రిమూవ్ చేసేసేయండి, ఇంకా నాకు వద్దు అనేసి. అవి రిమూవ్ చేసేటప్పుడు మనం మినిమం ఒక 1 మంత్ అన్న వాళ్ళ హెయిర్లో అతికిచ్చినప్పుడు అట్లే ఉండించుకుంటే రిమూవ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈ కస్టమర్ అయితే 10 డేస్కే నాకు రిమూవ్ చేసేసేయండి, ఇంకా అవసరం లేదు అని చెప్పింది. ఇంకా రిమూవ్ చేయాలా కదా, ఇంకా తప్పదు. అప్పుడైతే మేము ఆయిల్తో ఎంత రిమూవ్ చేసినా ఆమె హెయిర్లోంచి అది గ్లూ అనేది మొత్తం ఆమె హెయిర్కి అతుక్కుంటుంది, కానీ మామూలుగా స్టిక్కర్కి అయితే ఈడు రావడం లేదు. ఇంకా అట్లే స్టిక్కర్ అయితే రిమూవ్ చేసేసినాం ఆమె హెయిర్లోంచి. ఇంకా తర్వాత ఇంకా ఆ స్టిక్కరు ఉండే గ్లూ మనం రిమూవ్ చేయాలంటే కూడా అస్సలు వీలు అవ్వడం లేదు, రాలేదు అస్సలే. అది క్వాలిటీ తక్కువలో తీసుకునింది కాబట్టి ఆ స్టిక్కర్ అంత బాగాలేదనమాట. దీనికి మా మేడం అయితే ఇంతకుముందు ఒకసారి ఇలాంటి కస్టమరే ఒక ఆమె వచ్చింటే, ఇది ఇట్లా రావట్లేదు మేడం, ఏం చేయాలో అర్థం కావట్లేదు, స్టిక్కరే ఈడిపోతా ఉంది. ఇంకా స్టిక్కర్ ఈడిపోయిందంటే వాళ్ళు ఇంకా అంత కాస్ట్ పెట్టి కొనుక్కో ఉంటారు కదా, ఇంకా అలాంటప్పుడు మనం చేయడం ఫాల్ట్ చేసినామని వాళ్ళు గొడవ చేస్తారు కదా. అందుకనేసి మా మేడం అయితే ఒక చిన్న టిప్ అయితే చెప్పింది. ఇది మామూలుగా పౌడర్ ఉంటుంది కదా, మనం ఫేస్ పూసుకునే పౌడరు, ఆ పౌడర్లో కొంచెం మనము ఇట్లా ఆ స్టిక్కర్ని ఇట్లా 2 జాయింట్లు ఉంటాయి కదా, అవి కొంచెం రిమూవ్ చేసేసి ఆ పౌడర్ అనేది దానికి కొంచెం ఆ స్టిక్కర్కి మనం కొంచెం పూసినామంటే అది ఈజీగా అయితే స్టిక్కర్ అయితే రిమూవ్ అయిపోతుంది. అది చాలా మనకి యూజ్ఫుల్ అనిపించింది నాకైతే. మేము చాలా కష్టపడే వాళ్ళం ఇంతకుముందు, ఎట్లా రిమూవ్ చేయాలా ఏంటి అనేసి. ఇలాంటి స్టిక్కర్ వచ్చినప్పుడైతే ఈ పౌడర్ అనేది చాలా యూజ్ అవుతుంది. కొంచెం ఆ పౌడర్లో అద్దినామంటే చూడండి ఎంత బాగా ఎంత ఈజీగా అయితే రిమూవ్ అయిపోతున్నాయో స్టిక్కరు. ఆ స్టిక్కర్ పాటికి స్టిక్కర్ వచ్చేస్తుంది, ఇంకా నీట్గా అయిపోతుంది మనకి. ఆ హెయిర్ అనేది కొంచెం కూడా ఆ హెయిర్కి అతుక్కోకుండా వచ్చేసింది. ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇలాంటి కస్టమరు ఇలాంటి ఎక్స్టెన్షన్ వచ్చినప్పుడైతే మనం ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా మంచి స్టిక్కర్లు తెచ్చుకునే వాళ్ళకైతే ఈ పౌడర్ ఏమో యూజ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇట్లా స్టిక్కర్ మంచిది కానప్పుడు ఆ గ్లూ అనేది రిమూవ్ అవునప్పుడు అయితే ఇలాంటి పౌడర్ అయితే యూజ్ చేసుకున్నామంటే మనకి ఈజీగా అయితే పని అయితే తొందరగా చేసేయచ్చు. ఇంకా అదంతా స్టిక్కర్ అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత వాష్ చేసేసి నీట్గా ఇంకా సుష్వార్ చేయాలి కదా. ఇంకా సుష్వార్ చేసేటప్పుడు మనకి ఇంకా చాలా మంది ఉన్నా కూడా సలూన్లో అందరు బిజీగా ఉంటారు. ఒక్కొక్కసారి కస్టమర్లు అందరికీ ఉంటారు కదా. అలాంటప్పుడు మనకి ఎవరు హెల్పింగ్ చేసేదానికైతే ఎవరు రారనమాట. మనమే చేయాల్సి వస్తుంది. మనమే చేయాల్సినప్పుడు ఇంకా ఇట్లా ఈ విధంగా అయితే స్టాండ్కి అయితే సుష్వార్ పెట్టేసి ఆ తర్వాత మనము ఈ విధంగానే బ్లో డ్రై చేసుకోవచ్చు. బ్రష్తో మనమే ఈజీగా చేసేయచ్చు అనమాట. ఎవరు హెల్ప్ తీసుకోకుండా ఇట్లా చేసేయచ్చు అనమాట నీట్గా. ఇంకా సుష్వార్ చేసేసిన తర్వాత మనం నీట్గా అయితే ఇంకా వాటికి మళ్ళీ ఇంకో కొత్త స్టిక్కర్ అతికి చేసినామంటే అవి మళ్ళీ కొత్త ఎక్స్టెన్షన్లుగా రెడీ అయిపోతాయి. ఇంకా కస్టమర్ వచ్చినప్పుడు మళ్ళీ ఆమెకి అతికియాలి అన్నప్పుడు మళ్ళీ ఇంకా ఈజీగా ఉంటుంది అన్నమాట. మనం చేసుకునేదానికి అంతా పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసేసి పెట్టేసినామంటే ఈజీ అయిపోతుంది పని. ఇంకా ఎవరు హెల్ప్ లేకుండా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట బ్లో డ్రై చేసేదానికి. ఇంకా మనకి ఇట్లా స్టాండ్కి పెట్టి సుష్వారు చేయకపోతే ఇంకొక మనిషి పట్టుకోవాలా, సుష్వారు చేయాలా, ఇదంతా చాలా రిస్క్గా ఉంటుంది కదా. అట్లా లేకుండా ఈ విధంగా అయితే చూడండి ఎంత ఈజీగా మనమే చేసుకోవచ్చు. మనం చేసే పని ఎవరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట బిజీ టైంలో. అయితే ఇప్పుడు నేను హెయిర్ చేస్తున్నాను కదా, ఈ హెయిర్ గల కస్టమర్ అయితే చాలా స్పెషల్ అనమాట. ఈమె ఏంటంటే ఈమెకి ఏదన్నా ఇంట్లో కోపం ఉన్నా, ఇంట్లో వాళ్ళ మీద ఏదన్నా గొడవ ఆడినా కూడా సలూన్కి వచ్చి మా మీద తీర్చుకుంటుంది అనమాట కోపం అంతా. ఇంకా మా మీద కసురుకుంటూ ఉంటుంది. ఇంకా అలా కసురుకున్నా కూడా మనం ఏం చేయలేమన్నమాట. అన్నిటికీ సైలెంట్గా ఉండాల్సిందే. మనం ఏమి ఎదురు మాట్లాడేదానికైతే ఏమీ ఉండదు. ఇప్పుడైతే ఇంకా అదంతా క్లీన్ చేసేసి సుష్వార్ చేసేసినాం కదా. స్టిక్కర్ చూడండి ఎలా అతికిస్తా ఉన్నానో. ఇప్పుడైతే అది ఎంత లెవెల్లో అయితే స్టిక్కర్ ఉందో అదే విధంగానే మనం అతికిచ్చేసి ఇంకా అది నీట్గా అది ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లో రౌండ్గా కట్ చేసి పెట్టేసినామంటే ఇంకా ఆమెకి ఇచ్చేసినామంటే ఆమె మళ్ళీ తీసుకెళ్ళి ఆమెకి ఎప్పుడు కావాలో అప్పుడు మళ్ళీ తెచ్చుకొని ఈ విధంగా అయితే ఆమె హెయిర్లో అతికించుకుంటుంది.
ఇలాంటి పనులే అన్నమాట కువైట్ సలూన్ వర్క్ అంటే. ఇంకా సుష్వార్లు వైబీలే కాకుండా ఇలాంటి స్టిక్కర్ల పని మనకు వచ్చిందంటే చాలా యూజ్ఫుల్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ my channel.